శ్రీ సాయి సచ్చరిత అధ్యాయం 7. బాబా ఎవరు? హిందువా ముస్లింనా? దేవాలయ జీర్ణోద్ధరణ. బాబా దానాలు, ఖండయోగం, దౌతీపోతి. బాబా వర్జ్యం, బాబా చేయి కాలుట. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. బాబా స్వభావం. పాత దేవాలయాల జీర్ణోద్ధరణ విషయంలో బాబా ఎంతో ఆసక్తి చూపేవాడు. బాబా పరోపకారం కోసం ఎంతో శ్రమించేవాడు. బాబా ఖండయోగం, దౌతిపోతి మొదలైన యోగాలు చేసేవాడు. బాబా ఎవరు? బాబా వర్తనం. బాబాను హిందువు అని అనుకున్నామో అతను యవనుగా కనిపించేవాడు. బాబాను యవనుడనని తలంచినామో అతడు హిందువుగా దర్శనమిచ్చేవాడు. బాబా హిందువా ముసల్మానా అనే విషయాన్ని ఇతమిత్థంగా అణుమాత్రమైనా ఎవరూ కూడా కనుక్కోలేకపోయేవారు. ఇరువురి ఎడల బాబా ప్రవర్తన సమానంగా వారి వారికి తగినట్లుగానే ఉండేది. శ్రీరామనవమి హిందువుల పర్వం. కానీ బాబా స్వయంగా ఆ పండుగ చేసేవాడు. అదే రాత్రి నందల్ ఊరేగింపుకు బాబా ముస్లింలకు అనుజ్ఞనిచ్చేవాడు. అలా రెండు ఉత్సవాలకు బాబా సమానంగా జరిపించేవాడు. ఎంతో ఆనందించేవాడు. శ్రీరామనవమి పండగ దగ్గర పడుతుంటే బాబా ఎంతో ఉత్సాహం చూపేవాడు. కుస్తీ పోటీలను ఏర్పాటు చేసేవాడు. గుర్రాలను, తలపాగాలను బంగారు లేదా వెండి కంకణాలతో బహుకరించేవాడు. గోకులాష్టమి పండుగ వస్తే గోపాలకాలను చేయించేవాడు. ముస్లింల ఈదు వచ్చినప్పుడు వారిని సమాజ చేయనిచ్చేవాడు. ఒకసారి మొహర్రం దగ్గర పడింది. కొందరు ముస్లింలు మసీదుకు వచ్చారు. తాజాను చేయాలని, దానిని గ్రామంలో ఊరేగించాలని అన్నారు. బాబా అనుమతి ఇచ్చారు. దానితో ముస్లింలు తాజా పేర్లను తయారు చేశారు. నాలుగవ రోజు వరకు వాటిని మసీదులో పెట్టారు. ఐదవ నాడు వాటిని ఊరేగించారు. బాబా శోకించను లేదు, హర్షించను లేదు. బాబా పర్వభేదాతీతుడు. బాబా ముస్లిం అయితే అతను తన చెవులను ఎందుకు కుట్టించుకున్నాడు? బాబా హిందూ అయితే అతను సుంతి ఎందుకు చేయించుకున్నాడు? బాబా హిందువు కాదు, ముస్లిము కాదు. పరమ పావన అవతారం సాయి. బాబాను హిందువు అందామా అంటే మరి అతను ఎప్పుడూ మసీదులోనే నివసించేవాడు. మరి బాబాను ముస్లిం అందామా అంటే అతను నిరంతరం ధునిని వెలిగించేవాడు. మసీదులో మసీదులో తిరుగలి ఉండేవాడు. మసీదులో సైతం గంటలు మ్రోగేవి, శంఖం ధ్వనించేది. ధుని పవిత్ర హోమాగ్నిలో అన్యాన్ని ఆహుతిచ్చేవాడు. మరి బాబా ముస్లిం ఎలా అవుతాడు? మసీదులో ఎల్లవేళలా భజనలు జరుగుతుండేవి. అన్నసంతర్పణ కూడా జరిగేది. బాబా ముస్లిమే అయితే మరి బ్రహ్మోత్సవాలు అతన్ని ఎందుకు పూజించేవారు?
అగ్నిహోత్రి బ్రాహ్మణులు తమ అగ్రవర్ణాభిమానాన్ని వదిలి అతనికి సాష్టాంగ నమస్కారం ఎందుకు చేసేవారు? ఇలా జనులు అయోమయంగా ఉండేవారు. వారి మనసులు ఆశ్చర్యంతో నిండిపోయేవి. బాబాను పరీక్ష చేయవచ్చిన వారు కూడా బాబాను దర్శించిన తర్వాత మోగబోయేవారు. సర్వదా హరిశరణలో ఉండే బాబాను మనం హిందువని, ముస్లిం అనుకోవడం మన అజ్ఞానమే. బాబా స్వభావం సంసారం. బాబాకు దేహాభిమానం లేదు. హిందువులను, ముస్లింలను అన్ని వర్గాల వారిని సమానంగానే చూస్తాడు. భిన్నత్వం చూపడు. ఫకీరులతో పాటు మాంసం తింటాడు. తప్పనిసరి అయితే చేపలు కూడా తింటాడు. అయితే తాను తినే తిండిలో కుక్క మూతి పెట్టినా బాబా దాన్ని తరిమివేయడు. బాబా వద్ద ఎప్పుడూ ఒక బస్తాడు గోధుమ ధాన్యం నిలువ ఉండేది. విసరడానికి ఒక తిరగలి ఉండేది. ధాన్యాన్ని శుభ్రం చేయడానికి ఒక చేట ఉండేది. మసీదులో కూడా సంసార అవసరాలకు కొరతేమీ ఉండేది కాదు. మసీదు సభామండపంలోని శోభాయమానం సుందరమైన తులసి బృందావనం ఉండేది. అక్కడే ఒక కర్ర రథం ఉండేది. ఆ రథం పైన సులక్షణమైన చక్రం ఉంది. అది కాంతివంతంగా ఉండేది. బాబా చెంతన రచయిత సుఖం. శ్రీ సాయి సమర్థుని సమాగంలో, అన్ని సాన్నిధ్యంలో, సన్నిహితంలో నేను పొందిన సుఖం అంతా ఇంతా కాదు. ముందు ముందు నేనెంత వైభవాన్ని, సుఖాన్ని అనుభవించగలిగినా ఈ సాయి సాంగత్యం సుఖం మరలా ఎప్పుడూ రాదు. సాయి తనలో తానే ఆనందించేవాడు. తనలో తానే విలీనమై ఉండేవాడు. అతని స్థితిని నేను పరిపూర్ణంగా ఎలా వర్ణించగలను? సాయి ముందు తన్మయులై ఉండేవారిని వారి వారి విశ్వాసాల్లో దృఢ శ్రద్ధ కలిగించేవాడు. శ్రీ సాయి లక్షణాలు. అజీనా దండధారి తాపసులు, హరిద్వారాది తీర్థవాసులు, పరివ్రాజక సంన్యాసులు, త్యాగులు, ఉదాసులు ఇలా రకరకాల మనుషులు బాబా వద్దకు వచ్చేవారు. బాబా అందరితోనూ మాట్లాడేవాడు, నవ్వేవాడు, ఉల్లాసంగా తిరిగేవాడు, స్వచ్ఛందంగా ఉండేవాడు. నిరంతరం అల్లా మాలిక్ అంటూ పలుకుతూ ఉండేవాడు. బాబాకు వాద వివాదాలు ఇష్టం ఉండేవి కాదు. పనికిరాని కబుర్లు వద్దనేవాడు. అతని వద్ద అతని దండం, చేతికర్ర ఎప్పుడూ ప్రక్కనే ఉండేది. బాబా తాపన వృత్తితో జీవించేవాడు. సమదయయుతుడై ఉండేవాడు. జితేంద్రియుడు. అతని నోటి నుండి పూర్ణ వేదాంత జాలువారేది. చివరి క్షణం వరకు కూడా బాబా నిజ స్వభావం ఏమిటో ఎవరూ గుర్తించలేకపోయారు. బాబా జ్ఞాన విజ్ఞాతుల నిధి. కానీ అజ్ఞానాన్ని నటిస్తుంటాడు. ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు పొందాలంటే బాబాకు ఎంతో క్లేశకరంగా ఉంటుంది. ఇవి శ్రీ సాయి లక్షణాలు. బాబా దివ్యకృత్యాలు. బాబా దేవీ దేవతల ఆలయాల జీర్ణోద్ధరణ వంటి కార్యక్రమాలను ఎన్నో చేశాడు. షిరిడీలోని శని గణపతి, శంకర పార్వతి, గ్రామదేవి, మారుతి ఆలయాలను తాత్యా పాటిల్ చేతను బాగు చేయించాడు. దక్షిణ రూపంలో బాబా తీసుకునే డబ్బులో కొంత దాన ధర్మాలకు ఇచ్చేవాడు. మరికొంత భక్తులకు పంచిపెట్టేవాడు.
కొంతమందికి 30, కొంతమందికి 10, 15, 50, ఇలా తన మనసు ఎంత తోస్తే అంత బాబా ఇచ్చేవాడు. బాబా దర్శన లాభం. బాబాను దర్శించి ఎంతోమంది ఆరోగ్యవంతులయ్యారు, పుష్టిగలవారయ్యారు. కొందరు తమ దుష్ట ప్రవర్తనను మాని మంచివారయ్యారు. చాలామంది కుష్ఠరోగం నుండి విముక్తులయ్యారు. ఎందరో తమ మనోరథాలను తీర్చుకున్నారు. ఎంతోమంది గ్రుడ్డివారు బాబా పాదాలపై పడి మందు మాకు ఏమీ లేకుండానే చూపు పొందారు. అలాగే ఎంతోమంది కుంటివారు బాబా అనుగ్రహంతో చక్కగా నడవగలిగారు. బాబా శక్తి సామర్థ్యాలు అపరిమితమైనవి.